హలో అండి. సో మనం ఫుడ్ తీసుకున్నప్పుడు డైజెషన్కి బాగా యూజ్ అయ్యి ఫుడ్ తినేసిన తర్వాత సోంపు కనుక తింటే చాలా బాగా డైజెస్ట్ అవుతుంది అంటారు కదా. సో మనకైతే ఓకే, బట్ పిల్లలకి అలవాటు చేయాలంటే కొంచెం కష్టమైన పని, వాళ్ళు ఇష్టపడరు కాబట్టి. సో మీరు ఇలా చేయొచ్చండి. నేనైతే ఇక్కడ గ్లాస్ బాటిల్లో చేస్తున్నాను. సో ఇక్కడ ఈ షుగర్వి చూపించినవి ఏవైతే ఉన్నాయో కలర్వి పిల్లలు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో వీటిని ఎక్కువ కలపకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వడం కోసం కొంచెం క్వాంటిటీ మాత్రమే తీసుకోండి. అంటే సోంపు ఎక్కువ, ఇవి వచ్చేటప్పటికి తక్కువ క్వాంటిటీ. సో ఈ రెండు కలిపేసి సోంపులో కనుక మీరు మిక్స్ చేసి ఇచ్చారు అంటే సో వాటి కోసమైనా సరే ఇంట్రెస్టింగ్గా వాళ్ళైతే సోంపుకైతే అలవాటు పడతారు. కొంతమంది పచ్చివి తినలేమో అనుకుంటే మీరు లైట్గా సోంపుని వేయించైనా సరే కలిపేసి ఇవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది. బట్ ఇది డైజెషన్కి మాత్రం మంచి హెల్ప్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends, and do follow for more videos. Please subscribe.